నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్యం. ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో గబ్బిలాల కంపు అని సామెత. ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఇంతకు మించి ఏమీ కాదు. ఉగ్రవాదులతో సంబంధం ఉన్నవాళ్ళు సభ్య సమాజానికి చెప్పేదేముంటుంది? సభ్య సమాజం వాళ్ళ నుంచి వినడానికి ఏముంటుంది? ఆక్స్ఫర్డ్ యూనియన్ పేరుతో ఆ విశ్వవిద్యాలయం చేసే నిర్వాకాలన్నీ ఇలాగే ఉంటున్నాయి. ఇటీవల అక్కడ కాశ్మీర్ మీద జరిపిన ఒక గోష్ఠికి ఉగ్రవాదులతో నేరుగా సంబంధాలున్న ఇద్దరిని పిలిచిందా వేదిక. ఇందుకు భారత హిందువులు తీవ్ర నిరసన తెలియజేశారు. ఉగ్రవాదుల తైనతీలను తెచ్చి యూనివర్సిటీ వేదికలు ఎక్కించడం ఎలాంటి ప్రజాస్వామ్యమో ఆక్స్ఫర్డ్ యాజమాన్యం తెలియజేస్తే ప్రపంచం ధన్యమవుతుంది. దానిని ఎలాంటి భావ ప్రకటన స్వేచ్ఛ అనాలో కూడా వెల్లడిస్తే మొత్తం మేధోవర్గం మోక్షం పొందుతుంది. కశ్మీర్ సమస్యకు పూర్తి బాధ్యత వహించవలసి ఉన్న ప్రథమ ప్రధాని నెహ్రూ జన్మదినం నవంబర్ పద్నాలుగున ఆ గోష్ఠికి ముహూర్తం పెట్టారు. నిజానికి కాశ్మీర్ ఆక్రమణకి, రక్తపాతానికి, మూడు వందల డెబ్బై అధికరణ రాజ్యాంగంలో చొరబడడానికి కారకుడైన నెహ్రూ వారసత్వాన్ని బోను ఎక్కిస్తూ సమావేశాలు, గోష్ఠులు నిర్వహించవలసిన రోజు అది. కానీ this house believes in the independent Kashmir state అన్న అంశం మీద oxford union వేదిక అదే రోజున గోష్ఠి నిర్వహించింది. కాశ్మీర్ స్వతంత్ర దేశం అనే అంశం మీద ఈ వేదిక నమ్మకం ప్రకటిస్తున్నదని దానికి అర్థం చెప్పుకోవచ్చు. ఈ వేదిక మీద నుంచే ఒక భారతీయ విద్యార్థి జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ ఉగ్రవాద సంస్థ అంటూ ఆవేశంగా ప్రసంగించడం విశేషం. ఈ గోష్ఠిలో ప్రసంగించడానికి నిర్వాహకులు ఆహ్వానించిన ముజమ్మిల్ అయూబ్ ఠాకూర్, జాఫర్ ఖాన్ కశ్మీర్ వేర్పాటువాదులని కూడా ఆ విద్యార్థి ఆరోపించాడు. కాగా ఇంగ్లాండ్లో స్థిరపడిన హిందువులు గోష్ఠి జరిగిన వేదిక బయట నిలిచి నిరసన వ్యక్తం చేశారు. ఇన్సైడ్ యూకే అనే సంస్థ పేరుతో వీరంతా గోష్ఠికి నిరసనగా నినాదాలు చేశారు. ఆదర్శ్ మిశ్రా అనే భారతీయ విద్యార్థి జేకేఎల్ఎఫ్ నెత్తుటి చరిత్రను వేదికగా సాక్షిగా తెలియజేశాడు. బర్మింగ్హామ్లో భారత అధికారులుగా పనిచేస్తున్న కశ్మీరీ పండితులను, మిగిలిన హిందువులను ఎంత ఘోరంగా ఊచకోత కోసినది కూడా తెలియజేశాడు. నేను ఈ వేదికను నమ్మను, ఈ వేదిక అధ్యక్షుడి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాను అని కూడా చెప్పాడు. తాను మాత్రమే కాకుండా చాలా మంది సభ్యులకు కూడా అతని మీద విశ్వాసం లేదని నేను చెప్పగలనని మిశ్రా తెలియజేశాడు. ఆక్స్ఫర్డ్ యూనియన్ అధ్యక్షుడు ఐఎస్ఐ చేతిలో ఆయుధం తప్ప మరొకటి కాదని, పాకిస్తాన్లో చేతిలో కీలుబొమ్మ మాత్రమేనని మిశ్రా తీవ్రంగా విమర్శించాడు. oxford union ఉగ్రవాదుల పక్షాన నిలిచిందని, ఇది సత్యమని బయట భారతీయ హిందువులు నినాదాలు చేశారు. జమ్మూ కాశ్మీర్ భారతదేశానిదే, జమ్మూ కాశ్మీర్ అంటే భారతదేశమే, జమ్మూ కాశ్మీర్ ఎప్పటికీ భారతదేశానిదే, భారత మాతకు జై అంటూ ఇన్సైట్ యూకే సభ్యులు నినాదాలు చేశారు. ఈ గోష్ఠిని ఏర్పాటు చేసిన వాడే ముజమ్మిల్ ఆయుబ్ ఠాకూర్. ఇతడే ఆక్స్ఫర్డ్ యూనియన్ చేత ఆహ్వానింప చేసుకున్నాడు. అయితే ఇతడికి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలతో స్కాట్లాండ్ యార్డ్ చారిటీ కమిషన్ ఎఫ్బీఐ దర్యాప్తు చేశాయి. ఇక జాఫర్ ఖాన్ జేకేఎల్ఎఫ్ దౌత్య విభాగం అధ్యక్షుడిగా పనిచేశాడు. భారత మాజీ ప్రధాని విపి సింగ్ కార్యదర్శిగా పనిచేసిన ప్రేమ్ శంకర్ మరొక ఉపన్యాసకుడు. ఠాకూర్ ఖాన్ ఈ ఇద్దరి మధ్య హింసను రెచ్చగొట్టే విధంగా ప్రసంగించిన నేరానికి గతంలోనే కేసులు నమోదైనాయి. Thakur World Kashmir Freedom Movement అనే సంస్థకు అధ్యక్షుడు కూడా. ఆక్స్ఫర్డ్ యూనియన్ అధ్యక్షుడు ఇబ్రహీం ఉస్మాన్ మోవాఫీకి రాసిన లేఖలో కొన్ని ఇతర అంశాలను కూడా ఇన్సైట్ సభ్యులు ప్రస్తావించారు. నవంబర్ పద్నాలుగున ఈ లేఖ రాశారు. జమ్మూ కాశ్మీర్లో హిందువులను దారుణంగా హత్య చేసిన జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్తో మరొక ఆహ్వానితుడు జాఫర్ ఖాన్కు ఉన్న సంబంధాల గురించి ఆ లేఖలో పేర్కొన్నారు. ఇంగ్లాండ్లో భారత దౌత్యవేత్తగా పనిచేసిన రవీంద్ర మాత్రేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ ఫ్రంటే హత్య చేసిన సంగతిని కూడా గుర్తు చేశారు. ఈ గోష్ఠికి అర్బన్ నక్సల్స్ పుస్తక రచయిత, కశ్మీరీ ఫైల్స్ చిత్ర దర్శకుడు వివేక్ అగ్నిహోత్రిని మొదట పిలిచారు. ఇలాంటి వాటికి తనను పిలవడమే అవమానకరంగా అనిపించిందని నవంబర్ పద్నాలుగున ఎక్స్ వేదికగా చెప్పారు. ఆక్స్ఫర్డ్ యూనియన్ నుంచి అందిన ఆహ్వాన పత్రం చూడగానే తనకు ఇది నేరపూరితంగా కనిపించిందని అగ్నిహోత్రి అన్నారు. ఇది భారత్ వ్యతిరేకం, కశ్మీర్కు వ్యతిరేకం, అందుకే తిరస్కరించానని ఆయన చెప్పారు. ఇలాంటి గోష్ఠి ఇలాంటి అంశంతో ఏర్పాటు చేయడమే రాక్షస చర్యగా తాను భావించారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. వలసవాద బానిసత్వం నుంచి వైదొలగాలని గట్టిగా భావిస్తున్నారు. ఇలాంటి యూనివర్సిటీ గోష్ఠులను పరిహరించాలని ఆయన అభిప్రాయపడ్డారు. చాలా చిత్రంగా అగ్నిహోత్రి ఈ అవకాశాన్ని కాలదన్నడం కొందరికి నచ్చలేదట. శ్రేయోభిలాషులు పేరుతో వారంతా ఈ అవకాశం వదులుకోవద్దని హితవు పలికారట కూడా. కానీ తాను ఒక సిద్ధాంతానికి నమ్మి పనిచేస్తున్నానని, తాను తప్పక నిరాకరిస్తానని అగ్నిహోత్రి చెప్పవలసి వచ్చిందట. ఆక్స్ఫర్డ్ పిలిస్తే చాలు తోక ఊపుకుంటూ వెళ్ళిపోవడం సరికాదని ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. హిందుత్వంను కూకటి వేలతో పెకిలించాలంటూ జరిగే చర్చలకి, కశ్మీర్ స్వతంత్ర దేశంగా ఉండాలంటూ చేసే ఉద్యమాలకి దూరంగా ఉండడం ఎంత అవసరమో ఇవాల్టి సాధారణ భారతీయుడు గ్రహించాలి. అలాంటి గోష్ఠులు ఎక్కడ జరుగుతున్నా, అలాంటి ఉద్యమాలను ఎవరు ముందు ఉండి నడిపిస్తున్నా దూరంగా ఉండడం భారతీయుల ప్రథమ కర్తవ్యం. అందుకే ఆక్స్ఫర్డ్ యూనియన్ వేదిక దగ్గరే ప్రధాన ఆహ్వానితులను దుయ్యబట్టిన మిశ్రాను ఇప్పుడు అంతా ధీశాలి భారతీయునిగా శ్లాఘిస్తున్నాయి. అగ్నిహోత్రి వంటి వారు చీకొట్టినా, వేదిక దగ్గర నిరసనలు జరుగుతున్నా ఇలాంటి చర్చలు నిర్వహించడం ఆక్స్ఫర్డ్ యూనియన్కు ఫ్యాషన్గా మారింది. ప్రపంచమంతటా ఉన్న వివాదాస్పద అంశాల మీద చర్చలు నిర్వహించి తుఫానులు సృష్టించాలనే దుగ్ధ దీనిలో కనిపిస్తోంది. తాజా చర్చకు సంబంధించి చాలామంది ముందే చీకొట్టారు. కశ్మీర్ అంశం మీద ఆక్స్ఫర్డ్ యూనియన్ చర్చకు పెట్టిన అంశాలు ఏమిటి? కాశ్మీరీల స్వయం నిర్ణయాధికారం, ఐక్యరాజ్య సమితి తీర్మానాల మేరకు భవిష్యత్తులో కశ్మీర్కు పబ్లిసైట్ ద్వారా నిర్ణయ అధికారం ఇస్తామన్న హామీ, ముస్లింలు అధికారంగా ఉండే ప్రాంతాలలో వలసలను ప్రోత్సహిస్తూ స్థానిక ప్రజల సమీకరణను ప్రభుత్వం మార్చుతున్నది, సైనికీకరణ చేయడం, మానవ హక్కుల ఉల్లంఘన, ఆస్తుల ధ్వంసం, నిర్బంధాలు, లైంగిక అత్యాచారాలు ఇవే కనిపిస్తాయి. ఇందులో కశ్మీర్ పండిట్లపై హింసాకాండ ఎక్కడ ఉంది? ఎంతసేపు ఉగ్రవాదుల హక్కుల గురించి పాకిస్తాన్ ఎజెండా మాత్రమే ఉంటాయి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.